Komaram Bheem జిల్లా కెరమెరి మండలం బోర్లాల్గూడ జానకపూర్ గ్రామానికి చెందినటువంటి పవార్ బిక్కు నాయక్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉండగా చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించే క్రమంలో వాగు మధ్య మార్గంలోనే మృతి చెందాడు. తమ గ్రామానికి వంతెన లేకపోవడంతో సమయానికి చికిత్స అందకపోవడం వల్ల మృతి చెందాడని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా అవుతున్నారు.
నాది బోర్లాల్గూడ గ్రామ పంచాయతీ, బోర్లాల్గూడ విలేజ్ నాది. ఈరోజు మా నాది బోర్లాల్గూడ గ్రామ పంచాయతీ, బోర్లాల్గూడ విలేజ్ నాది. ఈరోజు మా